దేవునికి మన చెవినివ్వాలి కేర్ఫుల్ గా. ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచ్చిన దగ్గర నుండి పద్నాలుగు వచ్చిన వరకు అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి. మనం ఆయన మాట వింటే, ఆయనకి చెవినిస్తే దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు మన జీవితంలో కుమ్మరిస్తాడు స్పష్టంగా అక్కడ పద్నాలుగు వచ్చినా చెబుతామండి పిల్లారా. చెవినివ్వకపోతే ఎందుకు చెవినివ్వాలి? ఎందుకు ఆయన మాట వినాలి? ఎందుకు? చాలా మందికి ఇది డౌటే. ఎందుకు? ఎందుకంటే పిల్లారా, కొలసి పత్రిక ఒకటవ అధ్యాయము పదో వచనం కూడా చెబుతా ఉంది, మనం ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా ఎరిగిన వారమై ఉండాలి. ఆయన ఇష్టాన్ని ఆయనకు లోబడితే, ఆయనకు విధేయత చూపితే మనకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, అభివృద్ధి ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దీవెనలు ఉంటాయి, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. అందుకే ఆజ్ఞలు గైకొనాలి. ఆయన ఇష్టం ఏంటంటే మనం బాగుండటం, ఆయన చిత్తం ఏంటంటే మనకు మేలు చేయటం. ఆయన